Hello everyone, ఈ రోజు ఆదివారం డిసెంబర్ పద్నాలుగున పదిహేను డిసెంబర్ పదిహేను.
పదిహేను.
బాబాయ్ గారు మీ పేరు?
ధర్మరాజు అండి,
ధర్మరాజు గారు. ఏ ఊరు నుంచి వచ్చారు?
మర్రిపూడి పెద్దారం పక్కన.
పెద్దాపురం దగ్గర మర్రిపూడి. వ్యవసాయం చేస్తారు. కోళ్ళు అంటే ఇష్టంతో వీళ్ళు నలుగురు నేసుకుని వచ్చారు. ఇక్కడ ఎన్ని తీసుకున్నావు నువ్వు?
ముప్పై.
ముప్పై పిల్లలు తీసుకున్నారు. దానికి గాను మూడు పిల్లలు ఫ్రీ ఇవ్వడం జరిగింది. దాంతో పాటుగా ఇంత ఈ రోజు ఈ కార్యక్రమాన్ని మొత్తానికి కారణం వెంకట్. వీళ్ళందరినీ వచ్చి మోటివేట్ చేసి కారులో డ్రైవ్ చేసుకుంటూ ఇన్ని చేసి చేసినందుకు వెంకట్ చిన్న గిఫ్ట్ అనమాట. అది మామూలుగా ఆయన కొంట ఇచ్చింది, బట్ ఇంత అందరిని అసోసియేట్ చేసి కోఆర్డినేట్ చేసి తీసుకొచ్చినందుకు వెంకట్ చిన్న gift.
Thank you thank you so much.
So ఎవరికి పొందాల్సిన వాళ్ళకి పొందుతారు, ఎవరికి దక్కాల్సిన వాళ్ళకి దక్కిద్ది. అడిగితే ఏమను, అర్హత ఉన్న వాళ్ళని వదలను.
అది
అవునన్నా.
నువ్వు అడిగే అడిగినప్పుడు ఇచ్చాను దీన్ని,
లేదండి, ఎవరు అందరూ పెట్టేసి
లేదు లేదు లేదు, ఎవరు
కానీ ఇప్పుడు ఎందుకు ఇచ్చానంటే మరి ఒకటి రెండు మూడు నాలుగు నలుగురిని కోఆర్డినేట్ చేసి తీసుకురావడం మామూలు విషయం కాదు. చాలా thanks Venkat. బాబాయ్ గారు మీరు నాకు తెలిసి చెప్తున్నారు, ఇప్పుడు చెప్పండి మా కోళ్ళు ఎక్కడ వేసారు పందాలు అది?
అప్పుడే రెండు సంవత్సరాల నుంచి మీరంటే యూట్యూబ్ లో చూసి ప్రతి విషయం కూడా మా కుర్రోళ్ళు గమనించి మా అక్కడి నుంచి తెప్పించారండి. ఒక రోజు పిల్లప్పుడే తెప్పించారు.
ఓకే
రెండు సంవత్సరాల నుంచి కూడా మీరు చెప్పినట్టుగానే పలానా పెట్ట పుంజు అంటే అయ్యే వచ్చేవి తప్పించేసి ఏరే ఏమి రాలేదు.
ఓకే.
చాలా బాగా దెబ్బలాడే పందాలు కూడా నెగ్గాయండి. అందువల్ల మేము ఇక్కడికి రాగలిగామండి.
ఇప్పుడు మొత్తం ఎన్ని పిల్లలు తీసుకున్నారు మన పిల్లలు?
మొత్తం మీద ఇది పదిహేనుని ముప్పై నలభై ఐదు పిల్లలు
నలభై ఐదు
తీసుకున్నారు.
తీసుకున్నామండి. అతను ఏడండి, నలభై ఐదుని ఏడుని
నలభై ఐదు
యాభై
యాభై రెండు
యాభై రెండు
రెండు పిల్లలు
తీసుకున్నారు.
పిల్లలు తీసుకున్నాను.
మీరు సంతోషంగా ఉన్నారా
చాలా.
చాలా సంతోషం అండి, హ్యాపీ అండి, హ్యాపీ.
వచ్చినందుకు? మీరు మీరు మన ఫామ్ దగ్గరికి వెళ్ళినప్పుడు పిల్లలు ఏమి లేవన్నారు.
అవునండి, అవును.
లేవన్నారు.
ఇప్పుడు మీరు ఎక్కడున్నారు ఇప్పుడు? ఇదే ఏరియా తెలుసా మీకు?
తెలియదు గన్నవరం
గన్నవరం గన్నవరం
గన్నవరం,
గన్నవరం
గన్నవరం అవును.
పెదవుడిపల్లి దగ్గర. ఓకేనా? ఈ ఫామ్ లో ఉన్నాం. ఎక్కడున్న పిల్లల్ని పెంచింది ఎవరు? నేనా?
కాదండి, కాదు.
పెంచింది ఎవరు?
ఆయన
వీడియో తీసి ఆయన, ఆయన
అవును
వీడియో తీసాను.
పేరు హరీష్.
హరీష్
అవునండి,
సో కోళ్ళు పెంచితే డబ్బులు రావు, అమ్మితే డబ్బులు వచ్చినాయి. ఈరోజు కోళ్ళు అమ్మింది ఎవరు?
మరి
నేను. పెంచింది ఎవరు?
హరీష్.
ఆయన. కొనుక్కుంది ఎవరు?
మేము
మేమండి.
మీరు. సో మీరిచ్చే ఒక రూపాయి రాంబాబు గారు, హరీషు, నేను, అండ్ ఈయన పెంచిన మీరు తీసుకెళ్లే పిల్లలు ఆయన మళ్ళీ దింపలేదు ఈ పిల్లల్ని. నున్నలో వేరే ఫామ్ నుంచి దింపిన పిల్లలు ఒకళ్ళు దింపారు, ఒకళ్ళు పెంచారు, ఒకళ్ళు అమ్మారు.
ఒకరు కొన్నారు.
నేను ఐదుగురు కొన్నారు. ఎన్ని కుటుంబాలు? So thank you so much. మీరు క్షేమంగా వెళ్ళండి. అండ్ మనం రెండు రోజులు జీరాకంపేట వస్తాను, మిమ్మల్ని అక్కడ కలుస్తాను.
Okay sir,
బాబాయ్ గారు thank you so much. Thank you.
okay sir,
అందరూ పరితిపాము లైక్ చేయండి, సపోర్ట్ చేయండి.
అందరూ Pradeep ఫార్మ్స్ ని లైక్ చేసి సపోర్ట్ చేయండి.
అడ్వాన్స్ అందరి advance new year
support చేయండి.
Advance new year.
Advance అందరికీ happy new year.
Happy new year.
and సంక్రాంతికి అందరికీ కూడా all the best.
సంక్రాంతికి అందరికీ ముందుగా all the best.
సంక్రాంతికి అందరికీ ఆల్ the best.
Thank you.